రండి బాబు రండి, రండి బాబు రండి. ఐఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, డబ్బా ఫోన్లు, ఏ ఫోన్లు కావాలంటే ఆ ఫోన్లు ఉన్నాయి బాబు. రండి బాబు, అన్ని సరసమైన ధరలకే. రండి బాబు, బాబు రా బాబు, మాట్లాడించాలి రా బాబు, రాండమ్మా, రండి రండి రండి.
హే, ఫోన్స్ ఉన్నాయి చూడు.
అన్ని స్మార్ట్ ఫోన్లు ఉన్నాయమ్మా, ఏ ఫోన్ కావాలంటే ఆ ఫోన్ ఉన్నాయి.
హే, ఐఫోన్
ఐఫోన్ తీసుకున్నాం.
ఒకసారి చెక్ చేయి. సెకండ్ హ్యాండా?
లేదక్క, ఇప్పుడే ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చాం అన్ని కొత్త ఫోన్లు. ఏందక్క థర్డ్ హ్యాండ్?
ఎంత?
జస్ట్ ఫైవ్ థౌసండ్ అక్క.
మరి దీని చార్జర్?
చార్జర్ అక్క, స్ట్రైట్కి వెళ్ళి రైట్ తీసుకున్నాం అనుకో, అక్కడ మా తమ్ముడు చార్జర్లు అమ్ముతుంటాడు, సేమ్ ఖర్చు వేసుకుంటాడు, వాడి దగ్గర తీసుకోండి.
మరి బిల్లు?
రండి బాబు రండి, రండి బాబు రండి. హలో మాస్టారు, రండి మాస్టారు. ఏ ఫోన్ కావాలంటే ఆ ఫోన్లు ఉన్నాయి మాస్టారు. రండి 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 బాస్. ఏ ఫోన్ కావాలంటే ఆ ఫోన్ ఉంది బాస్.
అవును, వీళ్ళకి నీ ఫోన్లు ఎక్కడి నుంచి దొరుకుతాయంటావు?
ఈ మొబైల్స్ వాడు ఫేస్ చూస్తే అర్థం కావట్లా, ఏ ఏరియాలోనే కొట్టేస్తారు, ఇక్కడ వచ్చి అమ్ముతారు.
నా ఫోన్ సేఫ్.
వీడేంది మన సీక్రెట్ బయట పెట్టేస్తున్నాడు. భయ్యా మీది ఏ ఏరియా?
గచ్చిబౌలి.
గచ్చిబౌలి. ఓకే, వెళ్ళండి వెళ్ళండి, మీరు నాకన్నా దొంగోళ్ళు బట్టేలా ఉన్నారు.
అదేంటి ఏంటో. ఏ రండి బాబు రండి, రావాలి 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 రావాలి. కొత్త కొత్త బట్టలు, కొత్త కొత్త dress material, formals, informals, shorts, boxers అన్నీ మీకు. వీడేంటి ఏం అరవట్లేదు? రండి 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 రండి. T shirts, shorts, trousers, pants, boxers, three by fours, one by twos, one by four. Speakers ఏంటి, పాటలైనా పెడతాడా? ఏం చేస్తున్నాడు?
రండి బాబు రండి, కొత్త కొత్త టీషర్ట్లు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు, ఆడపిల్లల నుంచి మగవాళ్ళ వరకు, పొట్టి వాళ్ళ నుంచి పొడుగు వాళ్ళ వరకు, బక్క వాళ్ళ నుంచి లావు వాళ్ళ వరకు, తెల్ల వాళ్ళ నుంచి నల్ల వాళ్ళ వరకు, మరి ఎక్కడా దొరకని డ్రెస్ మెటీరియల్.
రావాలి బాబు రావాలి రావాలి. మంచి మంచి బట్టలు, మంచి మంచి షర్ట్స్, మంచి క్వాలిటీ, ఎక్కడా దొరక.
ముఖ్యంగా ఎదుటి కొట్టులో అసలే దొరకని డ్రెస్ మెటీరియల్ ఇక్కడ దొరుకును.
బేరం పోతే ఇంకోటి వస్తుంది, గొంతు పోతే ఇంక అరవడం ఆపి మూట సర్దుకుని వెళ్ళిపోవడం మేలు.
తెలిసిందా? వెళ్ళు వెళ్ళు.
కష్టపడి కాలేజ్ బంక్ కొట్టాం, నీట్గా సినిమాగానే వెళ్ళేవాళ్ళంగా.
ఆ. ఏంటక్క?
ఏహే మీరు ఉండండి, ఫస్ట్ టైం చెప్పేది వినండి.
ఆ, ఉమ్.
ఏంటి కంగారు పడుతున్నావు? సినిమాకి ప్లాన్ చేసుకున్నారా?
ఆ.
టికెట్ బుక్ అయిపోయా?
ఆ?
ఎవరి డబ్బులతో?
ఆ?
మా నాన్న
మా నాన్న.
నీ డబ్బు కాదు. సినిమాకి వెళ్ళు, కానీ మీ డబ్బుతో వెళ్ళండి.
పార్టీ చేసుకోవాలా? మీ డబ్బుతో చేసుకోండి. బైక్ కొనాలనుకుంటున్నారా? కొనుక్కోండి, మీ డబ్బుతో కొనుక్కోండి.
సార్ మాకు కొనాలనే ఉంటుంది సార్, కానీ ఎలా? హౌ?
అందుకేగా నేనుండేది. ఇదెవరు?
ఎవడా?
ఎవడో.
నేను.
ఓ
ఈ ముగ్గురెవరు?
ఎవరో గొట్టంగాళ్ళు.
<laughs> మీరే.
సార్ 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 ప్లేస్ లేదు సార్ బోర్డు మీద.
ఈ ముగ్గురు ముగ్గురు ముగ్గురిని, ఆ ముగ్గురు ముగ్గురు ముగ్గురిని, ఆ ముగ్గురు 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 ముగ్గురిని, ఆ ముగ్గురు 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 ముగ్గురిని ఇలా జాయిన్ చేసుకుంటూ పోతే పెద్ద చెట్టే మన ఆర్గనైజేషన్ ఈ ప్రపంచం మొత్తం వ్యాపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇలాగ చేస్తే నాలాగా వన్ మిలియన్ సంపాదించవచ్చు.
వన్ మిలియనా? అంటే వన్ ఇయర్కా?
కాదు, వన్ మంత్కి.
హా? ఏంటి మీకు వన్ మిలియన్ పర్ మంత్?
నాకే మంత్కే
ముప్పై రోజులు.
ముప్పై రోజులే.
ఓ అంటే వన్ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్.
తెలుసు, టెన్ ల్యాక్సే,
ఆరు సున్నాలు
ఆరు సున్నాలే పర్ మంత్కే.
పర్ మంత్. ఏంటో.
సో అర్థమైంది కదా మ్యాటరు. మీరు కూడా వెళ్ళి ఈ మ్యాటర్ని వైరస్లా స్ప్రెడ్ చేయండి.
సరే సార్, ఓకే సార్.
హలో హలో, ఎక్కడికి? ముందు పదివేలు కట్టి వెళ్ళండి.
పదివేల?
అక్క నేను మూడు వేలు ఇవ్వగలను అక్క.
అక్క నేను మూడు వేలు వేస్తా అక్క, మిగిలిన నాలుగు వేలు నువ్వే చూడాలి.
ఓకే
సరే.
ముగ్గురు కాదు, ఒక్కొక్కరు పర్ హెడ్ పదివేలు కట్టి వెళ్ళండి.
పదివేల?
రీ one million one million per month రా, ఆలోచించండి.
పదివేలు అంటే ఇప్పుడు ఎలా? సరే సరే.
Okay sir.